హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు గణేష్ నగర్ అండి, నియర్ హోసన్నా మందిర్ దగ్గర అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. మీరైతే చూడొచ్చు. ఎంటర్ అవ్వగానే హాల్ అండి, TV setting area, full furnished house, cupboard work కూడా ఉంది, పిఓపి కూడా ఉందండి. 1050 SFT అయితే వస్తుంది. మీరు చూసేది వచ్చేసి హాల్లో పిఓపి డిజైన్, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని. టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. కిచెన్, బెడ్రూము, పూజ గదికి ఎంట్రన్స్ అండి. ఆర్చి లాగా అయితే డిజైన్ అయితే ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి కిచెన్, చూడొచ్చు మీరు కిచెన్లో కూడా ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ పక్కన మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఉందండి, ఒక స్టోర్ రూమ్ లాగా కూడా ఉంది, చూడొచ్చు మీరు అది. ఇది వచ్చేసి పూజ గది అండి, సపరేట్ మనకు రూమ్ లాగా అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. కబోర్డ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. హాల్కి అయితే ఒక వాష్రూమ్ ఇచ్చారు, సెకండ్ అటాచ్డ్ వాష్రూమ్. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 42 lakhs అండి, ప్రైస్ నెగోషియేషన్ ఉంది.